మనం మంచోళ్ళమా చెడ్డోళ్ళమా అని ఈ సమాజానికి అక్కర్లేదు. వాళ్ళ అవసరాన్ని బట్టి మంచివాళ్ళుగా చేస్తారు. అవసరాన్ని బట్టి చెడ్డవారుగా కూడా చేస్తారు. స్కూల్లో నేర్పిన పాఠాలనైనా మర్చిపోతామేమో కానీ కొందరు నిజ జీవితంలో నేర్పిన పాఠాలను మాత్రం ఎప్పటికీ మర్చిపోలేము. ఆ కాలంలో ఇరుగు పొరుగు వారంతా కుటుంబ సభ్యులలా ఉండేవారు. ఈ కాలంలో కుటుంబ సభ్యులే ఇరుగు పొరుగు వారిలా మారిపోయారు. విచిత్రం ఏమిటంటే మనిషి సంతోషంగా ఉన్నప్పుడు పాపాలు ఎక్కువగా చేస్తాడు. కష్టాల్లో ఉన్నప్పుడు పుణ్యాలు ఎక్కువగా చేస్తాడు. ఇతరులు జాలిపడేలా మనం బ్రతకూడదు. అసూయపడేలా బ్రతకాలి. ప్రపంచంలో చెప్పుల జతకు మించిన బంధం మరి ఏదీ లేదు అనిపిస్తుంది. పాపం ఒకటి పోతే మరొకటి ఖచ్చితంగా తన ఉనికిని కోల్పోతుంది. ఎంత గొప్ప బంధమో కదా! మనిషి నోటిని రెండు చోట్ల అదుపులో పెట్టుకోవాలి. ఒకటి తినేటప్పుడు, రెండు మాట్లాడేటప్పుడు. మొదటిది ఆరోగ్యాన్ని కాపాడుతుంది. రెండవది బంధాన్ని కాపాడుతుంది. ఆడుకోవడానికి లోకంలో సవాలక్ష ఆటలున్నా మనుషులు ఆడుకునేది మాత్రం మనసుతో మరియు ఇంకొకరి ఫీలింగ్స్తోనే. జీవితాంతం ప్రేమను నిలబెట్టుకోవాలన్న ఆలోచన, తపన ఇద్దరి వైపు నుండి ఉంటేనే ఆ ప్రేమ ఎప్పటికీ విడిపోదు. నీకు నువ్వు అబద్ధం చెప్పుకున్నంత తేలిక కాదు ఇప్పుడు ఈ నిజాన్ని తట్టుకోవడం. చావుకు భయపడు పర్వాలేదు కానీ బ్రతకడానికి భయపడితే మాత్రం నీ జీవితం దుర్భరం అవుతుంది.